నెల్లూరు మాగుంట లేఅవుట్లోని విశ్వసాయి డాక్టర్ ఎస్ఆర్కే స్కూల్లో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అంబరాన్నంటాయి. విద్యాసంస్థల చైర్మన్ డాక్టర్ ఎస్ సత్యనారాయణ, డైరెక్టర్లు కృష్ణమోహన్, శివసాకేత్లు జాతీయ జెండా ఆవిష్కరించి గౌరవ వందనం స్వీకరించారు. ఈ వేడుకల్లో విద్యార్థులు చేసిన దేశభక్తి గీతాలు, కరాటీ ప్రదర్శనలు, యోగా, పిరమిడ్ విన్యాసాలు అందరినీ అబ్బురపరిచాయి. స్వాతంత్ర దినోత్సవ విశిష్టతను విద్యార్థులకు తెలియజేశారు. ప్రతి ఒక్కరూ దేశభక్తిని అలవర్చుకోవాలని వక్తలు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ రఘురాం మీడియాతో మాట్లాడుతూ ఎందరో మహానుభావుల ప్రాణత్యాగ ఫలితమే నేడు స్వాతంత్రమని చెప్పారు. దేశ భవిష్యత్తులో విద్యార్థుల పాత్ర ఎంతో ముఖ్యమైందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు, విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు.
साया आसमां का पर्वत वो सबसे ऊंचा, हम साया आसमां का वो संतरी हमारा, वो पासबा हमारा हमारा सारे जहां से अच्छा, हिंदुस्तां हमारा हमारा सारे जहां से अच्छा।
We chase our dreams beneath the skies. We are Cascade, strong and free. Flowing.
All houses, stand attention. All houses, attention.
Peace salvation is what the whole world is a love nation. We believe in unity, bring the spread the love. Just like the people with a single soul. One love.
ఎన్నో మన గుండెల్లో శత్రువుకే ఎదురు నిలిచిన రక్తం మనది, దేశాన్ని ప్రేమగా మార్చిన దేశం మనది. ఈశ్వరుడు.
Viswasai group of education institutions తరపున 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మాగుంట లేఅవుట్లో ఉన్నటువంటి విశ్వసాయి డాక్టర్ ఎస్ఆర్కే స్కూల్ నందు మరియు నెల్లూరు పట్టణంలో చిల్డ్రన్స్ పార్క్ దగ్గర ఉన్నటువంటి విశ్వసాయి ఇంగ్లీష్ మీడియం స్కూల్ పాఠశాల నందు రెండు పాఠశాలల్లో చాలా ఘనంగా స్వాతంత్ర దినోత్సవ సంబరాలని అంబరాలంటే విధంగా జరుపుకుంటూ ఉన్నారు పిల్లలు. అదేవిధంగా ఈరోజు విశ్వసాయి డాక్టర్ ఎస్ఆర్కే స్కూల్ పాఠశాల నందు హౌస్ సిస్టమ్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ హౌస్ సిస్టంలో Astra house, next Amber house, Meadow house, Cascade house, ఇలా టోటల్ ఇన్స్టిట్యూషన్లో ఉన్న విద్యార్థులు 1100 మంది విద్యార్థిని విద్యార్థుల్ని 4 హౌసెస్గా డివైడ్ చేసి ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు ఒక హౌస్లో అందరూ ఉండటం వల్ల పిల్లల్లో ఇంటిగ్రిటీ డెవలప్ అవ్వటం, irrespective of age, irrespective of gender, కాంపిటీషన్స్ని house to house conduct చేసి పాయింట్ స్పోర్ట్ని డిస్ప్లే చేయటం, ఇలాగ వాళ్ళలో కాంపిటేటివ్ స్పిరిట్ని డెవలప్ చేసే విధంగా ఈ పాఠశాలలో ఈరోజు హౌస్ సిస్టమ్ని చాలా ఘనంగా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి చైర్మన్ డాక్టర్ ఎన్ సత్యనారాయణ గారు, అదేవిధంగా డైరెక్టర్స్ జి కృష్ణమోహన్ గారు, శివసంకేత్ గారు హాజరై ఈ కార్యక్రమాన్ని తిలకించి దగ్గరుండి ఎంతో ఘనంగా జరగడానికి కారకులయ్యారు. అదేవిధంగా ఈరోజు
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్. ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది విశ్వసాయి JEE Stars Elite batch. The salient features of JEE Stars Elite batch: కేవలం 36 మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో 10,000కు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length JEE advanced mock test. 2025-26 సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Vishwasai educational society, Nellore, Tirupati.
Hi Nellore, please subscribe to N3 TV.